హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా హ్యాపీ న్యూ ఇయర్. ఈ 2025లో మీరందరూ హ్యాపీగా ఉండాలి, మీతో పాటు నేను కూడా కలిసి ఉండాలని కోరుకుంటూ అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇక వీడియో విషయానికి వస్తే, మన సబ్స్క్రైబర్స్లో ఎవరైనా గొర్రెలు, మేకలు, గొర్రెపొడేళ్ళు, మేకపోతులు ఏవైనా సరే అమ్మకానికి ఉంటే నా నెంబర్కి వాట్సాప్ చేయండి. ఖచ్చితంగా వీడియో అప్లోడ్ చేస్తా, చేయకోకుండా ఉండను. కానీ చేసే వీడియో కనీసం 2 మినిట్స్ ఉండేలాగా పెట్టండి, అప్పుడు అప్లోడ్ చేస్తా. 19 సెకండ్స్, 30 సెకండ్స్ వీడియో పెట్టి పంపించి అక్క అప్లోడ్ చెయ్యి అని అంటే ఎలా అప్లోడ్ చేస్తానండి? అది కలవదు. నేను కనీసం మాట్లాడడానికి నాకు టైం కావాలి కదా, అందుకోసమనే ఆ వీడియో అప్లోడ్ చేయడం కుదరదు. మినిమం 2 నిమిషాలకి ఎక్కువ ఉండేలాగా వీడియో పంపించండి, ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. ఇక వీడియో విషయానికి వస్తే, ఈ వీడియోలో చూపించే మేకలు 4 మేకలు 3 పిల్లలు మన subscriber వి వీడియో పంపించారు అప్లోడ్ చేయండి అని. 4 మేకలు 3 పిల్లలు వచ్చేసి 57,000గా రేటు చెప్పారు. ఇదే తగ్గించి మాట్లాడుకోవచ్చు. ఎవరైనా కొనేవాళ్ళు ఉంటే కింద నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. అడ్రస్ వచ్చేసి ఎల్లంకి గ్రామం, వీర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.